అయితే మీరు ఇప్పటికే ఎమ్మెల్యేగా సంవత్సరంన్నరలో మీరు ఏం చేయలేదు, మీరు ఏం చేయలేదు అనడానికి లేదు. ఎందుకంటే మనకి రాష్ట్రంలో నిధుల కొరత కొంచెం ఎక్కువగా ఉంది. దానివల్ల ఓన్లీ మన రంపచోడవరం ఒకటే కాదు, రాష్ట్రంలో
గుర్తేడు మండలాన్ని రప్పించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి మాకు thank you అండి, thank you. అదేవిధంగా బాబు గట్టిగా మన ప్రియతమ పిఏ గారు, పోలవరం జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ఒకసారి కరతాళ అందరూ కూడా. అదేవిధంగా మన మధ్యలో ఉన్న ఎస్టీ కమిషన్ మెంబర్ గారు శ్రీ గొల్లె శ్రీమతి స్వప్నకుమార్ గారు, కన్వీనర్ గారు శ్రీమతి స్వప్నకుమార్ గారిని సన్మానించేందుకు కోరుచున్నామండి. అదేవిధంగా వైజాగ్ మండల అమ్మ సంధ్య రావాలి. కొద్దిగా సర్పంచ్కి ఇవ్వండి సార్, ప్రజల తర తీసుకుందాం. అలాగే మా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఒక మంచి మండలాన్ని ఇచ్చారు.
అందరికీ నమస్కారము. ఇవాళ
దయచేసి అందరూ సైలెంట్ గా ఉండాలి.
గుర్తేడు మండల హెడ్ క్వార్టర్స్లో Gurthedu MPDO office, MRO office and panchayat office ఇవాళ ఇనాగ్రేట్ చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శిరీష గారు, నాతో పాటు అధికారులు పిఓ గారు, సబ్ కలెక్టర్ అండ్ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎక్కువ చాలా చాలా జనం ఇవాళ రావడం జరిగింది. 5 గ్రామ పంచాయతీలు, 59 విలేజెస్గా దాదాపుగా ఒక 7,000 to 8,000 populations ఉంటున్న ఒక సపరేట్ మండలంగా గుర్తేడు ఉర్వహించడము చాలా సంతోషము. ఇది దాదాపుగా ఒక 40-50 సంవత్సరంగా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతీయ ప్రజలు కల ఇవాళ మనకి అది రియాలిటీగా రావడం చాలా చాలా సంతోషము. ఈ కార్యక్రమంకి దాదాపుగా ఒక 2-3 వేల మంది ప్రజలు ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్కి రావడము, ఇది ఒక పండగ వాతావరణంలో కొండాడము చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ప్రాంతీయ అభివృద్ధికి ముఖ్యంగా ఈ విషయాలు అంటే ఈ మండల్ హెడ్ క్వార్టర్స్గా రావడము, దీనికి ప్రత్యేక అధికారులు నియమించడము, దీనికి మండల్ కోసము ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షడానికి ఒక మండల్ స్పెషల్ ఆఫీసర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మారుమూల ప్రాంతంకి వివిధ కనెక్టివిటీ లోపాలు, రోడ్ కనెక్టివిటీ కానీ ఆర్ మొబైల్ కనెక్టివిటీ కానీ ఎలక్ట్రిసిటీ కనెక్టివిటీ కానీ లేని పరిస్థితిలో, ఈ ఏరియా అభివృద్ధి లేకుండా ఉంటున్న ఒక పరిస్థితిలో ఇప్పుడు ఇవాళ ఈ గుర్తేడు సెపరేట్ మండలంగా అయింది. ఇక్కడ చూస్తే చక్కటిగా ఒక ఆర్మ్డ్ అవుట్ పోస్ట్ దాదాపుగా 200 పోలీస్ దారులతో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దాదాపుగా ఒక 60 కోట్ల కంటే పైన ఉంటున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, ఎస్పెషల్లీ రోడ్స్ కానీ, ఇక్కడ ఉంటున్న ఇంటింటికి కుళాయిలు, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్స్ కానీ, జన్మన్ కింద ఇక్కడ ఉంటున్న ఎలక్ట్రికల్ కనెక్టివిటీ కానీ, ఇదన్నీ కూడా చక్కటిగా జరుగుతుంది.
అండి. ఈరోజు మన కూటమి ప్రభుత్వం, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో సంవత్సరంన్నరలోనే ఏజెన్సీ ప్రాంతం అన్నా, ఏజెన్సీ ప్రాంత ప్రజలన్నా, గిరిజనులన్నా ఎంత చిత్తశుద్ధి అన్న దానికి నిదర్శనమే ఈరోజు ఎక్కడో మారుమూల ప్రాంతం అయినటువంటి గుర్తేడుని ఒక మండలంగా చేయడం, ఒక 5 పంచాయతీలు కలిగినటువంటి ఒక మండలాన్ని తీసుకురావడం, ఈరోజు ప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దాదాపుగా 2-3 నెలలు పైన అవుతుంది జీవో వచ్చి ఈ గుర్తేడు మండలానికి. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మేము రాలేనటువంటి పరిస్థితులు ఇక్కడ ఏర్పడినాయి. దాని కారణం చేత ఈరోజు గ్రామస్తులందరూ కూడా, ఈ మండల ప్రజలు కూడా అస్తమానం వచ్చి మేడం మీరు రావాలి రావాలి అంటే ఇక్కడ ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము రాలేని పరిస్థితి అని చెప్పి కలెక్టర్ గారు డేట్ తీసుకోండి, ఆ తర్వాత ఆయన ఎప్పుడంటే అప్పుడు మేము వస్తామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళు ఈరోజు ఇంత భారీ ఎత్తున 3000-4000 మంది జనాభాతో ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం అనేది నిజంగా మా యొక్క జన్మ ధన్యమైందనే చెప్పాలి. ఎందుకంటే మీరు చూస్తే కలెక్టర్ గారి నుంచి పిఓ గారు, సబ్ కలెక్టర్, అదేవిధంగా ఎమ్మెల్యేగా మేము ప్రతిసారి ఇక్కడ ఏజెన్సీ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తరచుగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం, దాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఒక మండలాన్ని, ఒక జిల్లాని కూడా ఏర్పాటు చేసి ఈరోజు గిరిజనుల్ని అన్ని విధాలుగా అభివృద్ధికి, సంక్షేమానికి చేరువ చేయాలనేటువంటి ఒక దృక్పథంతో ఈరోజు మన ఏజెన్సీ ప్రాంతం పైన ఎక్కువ మక్కువ చూపుతూ ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు. అయితే ఈ మండల ప్రజలు కూడా వాళ్ళు పడేటువంటి బాధలు మీరు చూస్తూనే ఉన్నారు. అప్పర్ పార్ట్, లోయర్ పార్ట్ అని రెండు భాగాలుగా ఉండేటువంటి వైరామవరాన్ని ఈరోజు మనం మండలం చేసుకొని ఈరోజు గిరిజనుల వద్దకే మండల కేంద్ర ఆఫీసులన్నీ కూడా వాళ్ళ వద్దకు రావడం, ఇంకా వాళ్ళకి ఏవైతే సంక్షేమ పథకాలు అభివృద్ధి అనేది జరగడానికి ఇంకా చేరువ చేయడానికి మేము ఎంతగానో కృషి చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ పక్కా బిల్డింగ్స్ ఏర్పాటు చేసి మండల అధికారులు పర్మనెంట్ గా ప్రస్తుతానికి వైరామంలో ఉన్నటువంటి ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. రాబోయే రోజుల్లో పర్మనెంట్ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా కొత్త జిల్లా ఏర్పడింది మనకు పోలవరం జిల్లా. దీనికి కూడా రాబోయే రోజుల్లో పక్క బిల్డింగ్స్ ఏర్పడి ఇక్కడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా అధికారులు, మొత్తం యంత్రాంగం అంతా మనకి రంపచోడవరంలో ఉన్నటువంటి పోలవరం జిల్లాలో ఏర్పాటు అయ్యేటువంటి అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో ఉన్నాయి. కనుక ప్రజలందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, మంచి చేసేది కూటమి ప్రభుత్వం, ప్రజల కోసం ఆలోచించేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి ప్రజలు గుర్తించి కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, సీఎం గారికి, మోడీ గారికి ఎప్పుడు మీ యొక్క ప్రేమను, అభిమానాన్ని ఎప్పుడూ చూపుతూ సపోర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గుర్తేడు మండల ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి.